నటి కస్తూరి శంకర్ గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన పని లేదు. తమిళ స్టార్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన భారతీయుడు సినిమాలో కమల్ హాసన్ చెల్లెలుగా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత హీరోయిన్ గా నటించి మంచి గుర్తింపు దక్కించుకుంది. కొంతకాలం నటనకు గ్యాప్ తీసుకున్న కస్తూరి శంకర్ తిరిగి సీరియల్స్, వెబ్ సిరీస్ లో నటిస్తూ బిజీ ఆర్టిస్ట్ గా మారిపోయింది. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళ ఇలా సౌత్ లోని నాలుగు భాషల్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో పాటు సీరియల్స్ లో కూడా నటిస్తూ క్షణం తీరిక లేకుండా గడుపుతోంది. ఈ మధ్య కాలంలో బిగ్ బాస్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి తీవ్ర విమర్శలకు గురైంది. ఈ భామ తెలుగు వారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలు కూడా ఒకసారి చూడండి. ఓ రాజకీయ సభలో ఆమె మాట్లాడుతూ అంతఃపుర మహిళలకు సేవ చేసేందుకే తెలుగువారు వచ్చారంటూ కస్తూరి శంకర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో కస్తూరి శంకర్ మూడు రోజుల పాటు జైలు జీవితం కూడా గడిపారు. తాజాగా యూట్యూబ్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ జైల్లో ఎలా ఉంటుందో చెప్పుకొచ్చారు. జైలు లోపలికి వెళ్లే సమయంలో సమగ్రంగా చెక్ చేసిన తర్వాతే లోపలికి పంపిస్తారన్నారు. పుట్టినప్పుడు ఎలా ఉంటామో అలాగే చెక్ చేస్తారని తెలిపింది. ఒంటి మీద నూలు పోగు లేకుండా చెక్ చేస్తారని చెప్పుకొచ్చింది. అయితే చెక్ చేసే వాళ్ళంతా లేడీసే ఉంటారని అన్నారు. అంతేకాకుండా ప్రైవేట్ పార్ట్స్ ఏమైనా ఉన్నాయని కూడా చెక్ చేస్తారట. మూడు సార్లు గుంజీలు తీస్తారని చెప్పారు. జైల్లో కింద పడుకోవాలని కూడా తెలిపింది. అల్లు అర్జున్ కి సైతం ఇదే జరుగుంటుందని, అలాగే రిమాండ్ ఖైదీ ఎవరైనా ప్రాసెస్ అలాగే ఉంటుందని కస్తూరి శంకర్ చెప్పుకొచ్చారు.